MLA గారు, బ్రహ్మానందరెడ్డి గారు, చైర్మన్ గారు, మదర్ సాహెబ్ గారు, సంజీవ్ రెడ్డి గారు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు, దుర్గారావు గారు, మల్లేశ్వరి గారు, రామాంజనేయులు గారు, అలాగే వేదిక పైన ఇతర పెద్దలందరికీ, మార్కెట్ యార్డ్ చైర్మన్ అందరికీ, వేదిక ముందున్న మాచర్ల ప్రజలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా పల్నాడు ప్రాంతంలో చూస్తే ఎక్కువగా నా దగ్గరికి వచ్చేవారు కానీ, వచ్చి మాట్లాడేవారు కానీ, కొద్దిగా వాళ్ళతో కూర్చుంటే చాలా ఆవేశంగా మాట్లాడతారు, కొద్దిగా ఫ్రస్ట్రేషన్తో మాట్లాడతారు. మాకు అధికారులు అనుకున్నంత రీతిలో పనిచేయట్లేదు, అంత అనుకున్నంత బాగా ఇంకా ఫాస్ట్ చేయట్లేదు అనేది. వాళ్ళు కొంతమంది ఉన్నారు లాంటి వాళ్ళు 10-15% మంది, కానీ సంజీవ్ రెడ్డి గారు లాంటి వాళ్ళు కూడా కొంతమంది చాలా ఎక్కువ మంది ఉన్నారు. అందుకే కొద్దిగా ఈ ప్రాంతంలో డెవలప్మెంట్ కార్యక్రమాలు కానీ జరుగుతూ ఉన్నాయి. ఆయనతో అంటే ఇక్కడ ఏదో స్టేజ్ మీద పోతున్నాను కానీ ఆఫ్ స్టేజ్ చాలాసార్లు పోట్లాడిన సమయాలు కూడా ఉన్నాయి. ఎందుకు ఫాస్ట్గా అవ్వట్లేదు, ఎందుకు చేయరు ఫాస్ట్గా అని. ఆయన కూడా చాలా స్పోర్టివ్గా తీసుకుని పనిచేయాలి మనం అనే ఉద్దేశంగానే ఆయన కూడా ఈ ప్రాజెక్టులన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళడంలో కారకులయ్యారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు, మీరు చూసారు ఇప్పటికీ హైవే మన సాగర్ దగ్గర నుంచి దావులపల్లి దాంట్లో చేయటం జరిగింది. అలాగే ఇప్పుడు ఇది కూడా, ఇవన్నీ కూడా హైవేలు కానీ రోడ్లు కానీ ఇంత మనం ఖర్చు పెట్టి ఇంత చేసి మనం ఎందుకు చేస్తున్నాం అనే దానికి మీరందరికీ మొన్న అన్నదాత సుఖీభవ వచ్చింది. చాలా మంది చాలా చాలా విధాలుగా మాట్లాడారు. ఏమని ఫస్ట్ హామీ ఇచ్చినప్పుడు ఇది రాదు, 20,000 ఎక్కడ ఇస్తారు అది ఇది అని చెప్పి. కానీ ఇవ్వడం అయితే జరిగింది ప్రభుత్వం వైపు నుంచి. అయితే 20,000 ఇవ్వటం ఒకటి, ఇది మీకు ఇన్పుట్ సబ్సిడీ కింద పనిచేస్తుంది, ఒక ఎరువులు కొనుక్కోవడానికి, విత్తనాలు కొనుక్కోవడానికి. దాని తర్వాత మధ్యలో ఇంకొకసారి పనిచేస్తుంది, చివరిలో ఏమైనా ట్రాన్స్పోర్ట్ పనిచేస్తుంది. ఇలా కొద్దిగా ప్రభుత్వం వైపు నుంచి ఉపయోగపడే విధంగా ఇస్తాము. వీటితో పాటు మిగతావి కూడా సబ్సిడీలు ఎరువులు ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా చేస్తాము.
ఈరోజు మాచర్ల పట్టణాన్ని సుందరీకరించటం, మరి విశాలమైన రోడ్లు, అభివృద్ధి, ఇవన్నింటినీ ఈ కార్యక్రమానికి, ఈ శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు, నాకు అన్ని విధాలుగా చేదోడు వాదోడుగా ఉంటూ సహాయ సహకారాలు అందిస్తున్న మన ప్రియతమ నాయకులు MP గారైనటువంటి శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి, పెద్దలు మున్సిపల్ చైర్మన్ గారు మదార్ సాహెబ్ గారికి, ఈ సంజీవరావు గారికి, మనం చూసాం అత్యంత నాణ్యతతోటి మన వెల్దుర్తి శ్రీశైలం జంక్షన్ నుంచి ఎర్రగొండపాలెం వరకు రోడ్డు వేస్తున్న ప్రముఖ కాంట్రాక్టర్ అత్యంత నాణ్యతతోటి ఇప్పటి వరకు ఎక్కడ కూడా చిన్న గుంట కూడా పడలేదు. అటువంటి నాణ్యతతోటి రోడ్లు వేస్తున్న కాంట్రాక్టర్.